నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామివారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ దుర్గమాసుని కోసం, అతని సంహారం కోసం, అతన్ని అంతమొందించడం కోసం ఆవిర్భవించినటువంటి దేవి దుర్గగా, మహాదుర్గగా, విజయదుర్గగా భక్తులను, దేవతలను అందరినీ కూడాను ఆశీర్వదించింది. వాళ్ళు అడిగారమ్మా, మా కోసం వచ్చావు, యుద్ధం చేశావు, గెలిచావు, మళ్ళీ మాకు కావలసినటువంటివన్నీ కూడాను ఇంతకుముందు ఎలాంటి వైభవం అయితే ఉన్నాయో అవన్నీ కూడా మాకు దొరికేటట్టుగా చేస్తున్నావు తల్లి, నీకు సంతృప్తిని కలిగించేటట్లుగా మమ్మల్ని ఏం చేయమంటావమ్మా అని అంటే అమ్మవారు పరమేశ్వరి అన్నది, ఆశ్వయుజ మాసంలో ఉన్నటువంటి నవరాత్రులను బాగా జరపండి, నాకు ప్రీతి కలిగించేటువంటి విధంగా పూజలు చేయండి, నైవేద్యాలు పెట్టండి, విజయదశమి రోజు రాక్షస సంహారం చేసి విజయాన్ని మీకు అందించినటువంటి ఈ కథను స్మరించండి, మీకు అన్ని అపజయాలు తొలగిపోయి విజయాలు మీ చెంతనుంటాయి, మిమ్మల్ని చేరుతాయి అని చెప్పింది అమ్మవారు పరమేశ్వరి. ఆ దేవిని పూజించడం కాదు, దుర్గా అనేటువంటి నామాన్ని స్మరిస్తేనే ఎంత దివ్యమైనటువంటి ఫలితాలు కలుగుతాయో శ్రీ దుర్గా సప్తశతిలో మనకు కనిపిస్తున్నది. దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృత మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదాద్రచిత్త. అద్భుతంగా ఉందో చూడండి. దుర్గా దుర్గే అని చెప్పి స్మృతి ఎవరైతే ఆ స్మరణ చేస్తారో, దుర్గా అనేటువంటి స్మరణను ఎవరైతే చేస్తారో, స్మృతి పథంలో ఉంచుకుంటారో, ఆ నామాన్ని స్మరించంగానే చాలు అమ్మవారు ఎంతటి భీతికరమైనటువంటి పరిస్థితినైనా సరే, ఎంత భయానకమైనటువంటి పరిస్థితినైనా సరే తొలగిస్తుంది. అంతేనా, మాకే కష్టాలు లేవు, ఏ బాధలు లేవు, మరి హాయిగా ఉన్నాం కదా. హాయిగా ఉన్నటువంటి వాళ్ళు స్మరిస్తే ఏం జరుగుతుంది? స్వస్థై స్మృత మతి మతీవ శుభాన్ దదాసి.
హాయిగా ఏ ఇబ్బందులు ఏ కష్టాలు లేనటువంటి వాళ్ళు, ఆనందంగా ఉన్నటువంటి వాళ్ళు కనుక దుర్గను స్మరిస్తే శుభాలు ఇంకా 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 అధికమయ్యి ఇంకా మరిన్ని సుఖ సంతోషాలతో అలలాడేటట్టుగా అమ్మవారు చేస్తుంది. అంతేకాదు, దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య, ఆమె దారిద్ర్యాన్ని పోగొడుతుంది, అంటే ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దుఃఖాన్ని తొలగిస్తుంది, అంటే కష్టాలను ఇబ్బందుల్ని తొలగించి ఆనందాన్ని ఇస్తుంది. అంతేనా, భయాన్ని పోగొడుతుంది. చాలామంది చెబుతూ ఉంటారు, ఎందుకో భయం వేస్తున్నది, కారణం తెలియట్లేదు, భయం పోవాలంటే ఎలా, హనుమంతుడిని తలుచుకోండి భయం పోతుంది అని అంటారు. ఆయన అభయ స్వరూపుడైనటువంటి హనుమంతుడు. అదే శాక్తేయ తత్వంలోకి వచ్చేటప్పటికీ దుర్గను తలుచుకుంటే చాలు, ఆ దుర్గా అన్న శబ్దాన్ని స్మరిస్తే చాలు, ఎటువంటి భయమైనా సరే తొలగిపోతుంది. భయాన్ని తొలగించేటువంటి వనదుర్గా మంత్రం కూడా ప్రత్యేకంగా చెప్పబడ్డది. వనదుర్గా పంచశతి అని 500 శ్లోక మంత్రములతో ఉన్నటువంటి దేవీ స్తుతి ఒకటి ఉన్నది. దాన్ని గనక పారాయణ చేస్తే దుర్గ అనుగ్రహం త్వరగా వస్తుంది. వనదుర్గ అంటే ఎవరు అనంటే అడవులలో ఉన్నటువంటి ఋషులను, శబరులను, అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా క్రూర మృగముల నుండి, అక్కడ అడవిలో వచ్చేటువంటి ఆపదల నుండి రక్షించటం కోసం ప్రకృతి స్వరూపమైనటువంటి దుర్గగా ఆమెను పూజించేటువంటి రూపాన్ని వనదుర్గా రూపము అని చెప్తారు. అటువంటి దేవి దుర్గ ఆమె దుఃఖాన్ని, భయాన్ని, దారిద్ర్యాన్ని కూడా పోగొడుతుంది. కాబట్టి చాలా సర్వులకు కూడా ఉపకారం చేసేటువంటి సర్వోపకార కరణాయ సదాద్ర చిత్త. ఆ దేవి మనసు, అమ్మ మనసు వెన్నలాంటిది. ఎంతటి వెన్నలాంటిది అని అంటే ఎవరడిగితే వాళ్ళకి చాలు సహాయం చేస్తుంది, ఉపకారం చేస్తుంది, కోరికలు తీరుస్తుంది, వరాలను ఇస్తుంది, అనుగ్రహాన్ని చూపిస్తుంది. అటువంటి దేవి ఇవన్నీ ఎప్పుడు చేస్తుంది? దుర్గా అనేటువంటి నామాన్ని స్మరిస్తే చేస్తుంది. ఎందుకని ఆ దుర్గా అనేటువంటి శబ్దంలో ఏమన్నా రహస్యం ఉన్నదా అనంటే, దుర్గా అనేటువంటి శబ్దమే ఒక మహామంత్రము, అందులో ఉన్నటువంటి అక్షరాలు బీజాక్షరములు అని చెప్పి ఆ దుర్గా అనేటువంటి శబ్దానికి కలిగినటువంటి అర్థము, శక్తి, అందులో ఉన్నటువంటి రహస్యాన్ని మనకి శాక్తేయ తంత్రంలో దుర్గాదేవి విశేషాల్లో చెప్పారు. ఏమిటి అనంటే దుర్గతిన్ గమయతి దూరయతి సా దుర్గా అంటే దుర్గతి ఏదైతే మనల్ని ఇబ్బందులు పెట్టేటువంటి గతి, దుఃఖాన్ని కలిగించేటువంటి గతి ఏదైతే ఉన్నదో దాన్ని దూరయతి, దూరం చేసేటువంటిది, వెళ్ళగొట్టేటువంటిది కాబట్టి ఆమె దుర్గ. అంటే ఎలాంటి దుర్గతినైనా సరే తొలగించి సద్గతిని ప్రసాదించేటువంటి దేవి కాబట్టి ఆమెను దుర్గా అని అన్నారు. అంతేకాదు, దుఃఖాన్ గమయతి దుర్గా, దుఃఖాన్ని తొలగిస్తుంది అమ్మవారు.
బాధని తొలగిస్తుంది, అకారణ దుఃఖాన్ని తొలగిస్తుంది, కారణ దుఃఖాన్ని తొలగిస్తుంది, ఆ దుఃఖాన్ని కలిగించేటువంటి గ్రహదోషాలను తొలగిస్తుంది కాబట్టి ఆమె దుర్గా అని అన్నారు. అంతేనా? ఇంకొక మాట చెప్పారు, దుఃఖేన గమ్యత ఇది దుర్గం, ప్రయాస చేత పొందబడినది కాబట్టి ఈమె దుర్గా అని ఒక శబ్దార్థం చెప్పారు. కష్టపడితే మనం సాధించగలుగుతాం దేవీ కృప. ఋషులు, మునులు, దేవతలు కష్టపడి సాధన చేసి సాధన చేత ప్రయాస చేత పొందగలిగారు కాబట్టి ఆమెను దుర్గా అని కూడా అన్నారు. సరే, ఏది ఎలా ఉన్నప్పటికీ కూడాను దుఃఖాలను దుర్గతిని దూరం చేసేటువంటి దేవి కాబట్టి దుర్గా. నామంలో ఉన్నటువంటి మంత్ర విశేషాల దగ్గరకు వచ్చేటప్పటికీ దుర్గా అనేటువంటి నామంలో దకారము, ఉకారము, రకారము, గకారము, అకారము 5 కనిపిస్తున్నాయి. పంచభూతాత్మకమైనటువంటి శక్తితో ప్రకాశించేటువంటి దేవి, పంచశక్తులతో కూడినటువంటి దేవిగా, ఈ 5 లక్షణాలు ఉన్నటువంటి దేవిగా ఇక్కడ అమ్మవారి నామాన్ని చెబుతూ, ఆ దకారం అనేటువంటిది దైత్యనాశకమైనటువంటిది, దుఃఖనాశకమైనటువంటిది, దుర్గతి నాశనమైనటువంటిది. అంటే దైత్యులను, దైత్య బాధలను తొలగిస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, దుర్గతిని తొలగించేటువంటి లక్షణం కలిగినటువంటిది దకారం. ఉకారం ఇది శ్రోత్ర బీజము అని అంటారు. అంటే వినటం, ఎవరు పిలిచినా సరే దేవికి చాలా త్వరగా వినిపించి అమ్మవారు వెంటనే పరిగెత్తుకుంటూ వస్తుంది. వచ్చి ఏం చేస్తుంది? రకారం ఉన్నది, అగ్నిస్వరూపం. ఆమె అగ్నిలాగా జ్వలిస్తూ ఇబ్బందులకు కారణమైనటువంటి వాళ్ళని, అందుకు కారణమైనటువంటి దోషాలను కూడా ఆమె అగ్నిలాగా జ్వలిస్తూ జ్వలింపచేసి వాటన్నిటినీ కూడా నాశనం చేస్తుంది. తాం అగ్నివర్ణాం తపసా జ్వలంతీం అని చెప్పినట్లుగా అగ్నివర్ణంతో మాత్రమే కాకుండా అగ్ని స్వరూపం కలిగినటువంటి లక్షణంతో చెడుని ఆమె హరించి వేసేటువంటి దేవి. గకారం ఉన్నది దుర్గలో. గకారం ఏమిటి అనంటే గమ్యస్థానానికి చేరుస్తుంది. ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు ఉన్నా సరే తొలగించి గమ్యస్థానానికి చేసేటువంటి విఘ్ననాశనం గకారంలో. అకారం సృష్టి శక్తి నిక్షిప్తమై ఉన్నది. ఇందులో బ్రహ్మశక్తి ఏదైతే మనం చెప్పుకుంటామో అది అకారంతో మొదలవుతుంది అని. అంటే దుఃఖాలను, దుర్గతిని, దైత్య బాధలను నాశనం చేస్తూ పిలంవంగానే పలికేటువంటి దేవత, విఘ్నములను తొలగించేటువంటి దేవత, అగ్నిస్వరూపిణి అయినటువంటి దేవత, సమస్త సృష్టి శక్తి తానైనటువంటి దేవతగా దుర్గను గురించినటువంటి విశేషాలు చెప్పారు. అంతేకాదు, నవగ్రహ దోషాలను తొలగించేటువంటి నవదుర్గా రూపములు కూడా మనకున్నాయి. అమ్మవారు 9 రూపాలు తీసుకుంది. శైలపుత్రి, బ్రహ్మచారిణి, కూష్మాండ, చంద్రఘంట, ఈ రూపాలన్నింటినీ కూడా ఎందుకు తీసుకున్నది 9 రూపాలు అనంటే, 9 రూపాలు కూడా 9 గ్రహములను శాసించేటువంటి శక్తి కలిగినటువంటి లక్షణం ఉన్నాయి. కాబట్టి ఈ దుర్గాను ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే పూజిస్తారో వాళ్ళ పట్ల ఉన్నటువంటి వాళ్లకు ఉన్నటువంటి జాతకరీత్యా ఉన్న దోషములు కానీ, గోచారరీత్యా ఉన్నటువంటి దోషములు కానీ, అలాగే ఎటువంటి ప్రయోగ బాధలనైనా సరే అమ్మవారు తొలగించి రక్షణను ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, దీర్ఘాయురారోగ్యములను ప్రసాదించేటువంటి దేవిగా దుర్గాదేవిని కీర్తించారు. మరి ఆ దుర్గా అనుగ్రహం త్వరగా ఏ విధంగా పూజిస్తే వస్తుందో చెప్పుకుందాం. స్వస్తి.